జగన్ పై ఫైర్ అయ్యారు మంత్రి achchennaidu. జగన్ లాంటి నీచమైన వ్యక్తి రాజకీయాల్లో ఉండడానికి వీలు లేదని ప్రజలు గ్రహించారని అన్నారు. తిరుపతి లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేస్తారని అది ల్యాబ్ రిపోర్ట్లోనే స్పష్టమైందన్నారు. అలాగే జగన్ పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేసి వెళ్లిపోయాడని చంద్రబాబు కాబట్టే ధైర్యంగా సీఎం స్థానంలో కూర్చుని పరిపాలనను ప్రారంభించారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం లేకపోతే ఈ పాటికి రాష్ట్ర ప్రభుత్వం వెంటిలేటర్పై ఉండేదని మంత్రి తెలిపారు. శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం రాజాపురంలో జరిగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మంత్రి achchennaidu పాల్గొన్నారు.
మొన్న చూశారు, మనందరికీ ఆరాధ్య దైవం శ్రీ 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 వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో ఏదైతే జంతువులు కొవ్వుతో నెయ్యి వాడారని చెప్పి బయటకు వచ్చింది, దాని మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. అపవిత్రతం చేశామట, చంద్రబాబు నాయుడు గారు తప్పు మాట్లాడారట, లేంది మాట్లాడారట. లేంది మేము మాట్లాడలేదే, achchennaidu చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ మాట్లాడలేదు. ఏదైతే తిరుపతి లడ్డీలోను వాడుతున్న నెయ్యి ఒక సంస్థలో దాన్ని ఏదైతే టెస్ట్ చేశారో ఆ టెస్టుల్లోనే వచ్చింది తిరుపతి నెయ్యిలో మాంస జంతువులు కొవ్వుతో వాడుతున్నారు. మొత్తం అపవిత్రం చేశారు. అలాగా మొత్తం రాష్ట్రాన్ని అన్ని విధాలా పూర్తిగా నాశనం చేశారు.